అన్న ఎవరు ఆవులు అమ్మినారా?
ఓ అల్లుగుండు ఎలా
ఏం చెప్పినారు మరి?
ఏలే అందరు పొలం వాడు చూడరు. ఈ మూడు నేను మూడు యాభై ఐదు చెప్తి.
నువ్వు చె నువ్వు చెప్పడం ఎంత చెప్పినా పెద్ద? అడగడం
అడగడు మూడు కలిసి ఇరవై.
మూడు అన్నీ నీవేనా? పదిని అడుగుతున్నారు.
వ్యాపారం అనేది రైతులా?
ఎలా సొంతానివే సొంతానివే.
సెల్ నెంబర్ ఉందా చెప్పు
చెల్లమ్మరు కూడా ఉంది.
తమ్ముడు. సెల్ నెంబర్ చెప్పు, ఎవరన్నా కావాలంటే ఫోన్ చేస్తారు నీకు.
కాదు
Seven eight nine
Seven eight nine three zero six two six eight six.
three zero six two six eight six.
Allugundu పేరు?
అదే అలుగుండే.
పే నీ పేరు నీ పేరు?
అల్లుగుండు.
పెద్ద కొండలు.
పెద్ద పెద్ద కొండలు పెద్ద కొండలు పెద్ద మనిషి సెల్ నెంబర్ చెప్పినారు.
కొండలు.
ఎవరికైనా కానీ కావాలంటే ఆవులు ఫోన్ చేయండి, కానీ టైం పాస్ కాల్ చేయొద్దండి, అంతే కదా. ఇవాళ సాయంత్రం పంపిస్తా, ఇవాళ సాయంత్రం పంపిస్తా అంటే
కోడలు ఇన్ని యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయి డబ్బులు.
ఎక్కడి నుండి వస్తాయిరా?
ఏం బలా పెట్టిస్తున్నావు బావా?
కావద్దా? ఏ లేదురా నాయనా, ఎక్కడి నుండి వస్తాయి? ఎక్కువ కావాలి కదా. మనం నిన్న మనం స్టార్ట్ చేసినాము, నిన్న మనం స్టార్ట్ చేసినాం మనం. ఎవరు అనేదులు?
చింతలపేట
చింతలపేట. ఏం చెప్పినావు?
ఒకటి ముప్పై ఐదు
ఒకటి ముప్పై ఐదు. లాస్ట్
లాస్ట్ వస్తే రైతులు చేదే
భరోసా ఎట్లా? భరోసా
భరోసా బాగానే పోతాయి, కట్టుకొని చూసుకోవచ్చు.
కట్టుకొని చూసుకోవచ్చా? వ్యాపారమా?
వ్యాపారమే.
పేరు?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్. నీది చింతలపేటనా? లాస్ట్ ఆడికి ఇస్తావు మరి?
అవు ఇస్తేదంటే రైతులు రావాలా,
అవు చెప్పాలి కదా పలానా కాడి కానీ అటు చెప్పు.
సరిపోతే ఇస్తాము ఇరవై పైన.
సెల్ నెంబర్ చెప్పు.
డెబ్బై ఆరు డెబ్బై ఐదు సున్నా ఎనిమిది పద్దెనిమిది ఎనభై రెండు.
చింతలపేట చంద్రశేఖర్ గారు నంబర్ చెప్పినారు.
ఏ
ఎక్కువ టైం పాస్ కాల్ చేయకుండా అన్నని ఓన్లీ ఎద్దులేనా నీ కాడ ఏమైనా ఉంటాయా?
ఓం ఎద్దులే.
ఓన్లీ ఎద్దులే.
ఏం పోగొట్టకుండా ఏం కావాలంటే అవి బాగా ఫస్ట్ తూరి కాల్ చేసిన వాళ్ళు టైం పాస్గా చేయొద్దండి మంచికి, సెకండ్ తూరి టైం పాస్ చేస్తాను అనుకోండి. ఇంకా మంచి సంతల్లో ఫేమస్ అయినా కొంచెం టైం పాస్ కాల్ ఎక్కువ చేయండి.
మంచి అందరు
ఈ సౌండ్ లేట్ అవుతుంది. పా
చెప్తున్నాడు.
బాగున్నావా? అడుగు పోదాన్ని నమ్మినాడు కదా. ఇప్పుడు చెప్పప్పా. బనగానపల్లె,
బనానపల్లి పక్కన ఎర్రగుడి.
బనగాన పక్కల ఎర్రగుడి.
ఎర్రగుడి
ఏం చెప్పినావు రేటు? ఎద్దు అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది చెప్పిన, అరవై పైన అయితే
లాస్ట్ అరవై పైన అయితే ఇస్తావు. కడలేసిందా?
కడలేదు.
భరోసానా?
పని వ్యాపారం.
వ్యాపారమా? చెప్పు సెల్ నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది పన్నెండు తొంభై మూడు అరవై ఎనభై మూడు.
పేరు?
మదిలేటి ఈ
మద్దిలేటి టీ టీ మద్దిలేటి, బనగానపల్లె పక్కన పల్లె ఎర్రగుడి.
ఎర్రగుడి.
మంచి వ్యాపారస్తుడు. ఈయన సెల్ నెంబర్ చెప్పినాడు. టైంపాస్ కాల్ చేయకుండా ఎద్దును కావాలంటే ఎద్దులు ఇంకేముంటాయి నీ దగ్గర?
ఎద్దులే బరువులు ఏమైనా సుట్టి బరువులు ఏమైనా
ఎద్దులేనా? బరగొడ్లు కానీ ఎద్దులు కానీ ఉంటాయంట. ఏవి కావాలంటే అవి అడగండి, కానీ టైంపాస్ కాల్ చేయొద్దండి. ఎన్ని పడుతుంది కూడా? పనిలేసి లేదా? ఎవరన్నా? శిలబండ పాల పళ్ళ దూడనా అది? సైజ్ ఎంత ఉంటుంది? మూడు వందలు ఉంటుందా? ఎవరు అన్నా కొడలు తగులుతావా? వద్దులే బా, తగలొద్దు. ఎన్ని మంటలున్నాయి? పెడదాం పెడదాం పెడదాం.
నాలుగు బండ్లు నాలుగు బండ్లు.
నాలుగు బల్లా.
అవునా?
ఏం రెడీ చెప్పినావు?
ఒకటి యాభై అన్న.
లాస్ట్
ఒకటి నలభై.
పేరు?
బీసన్న.
బీసన్న, ప్యాపిలి బీసన్న. సెల్ నెంబర్ చెప్పు మరి.
Nine double four zero five nine one double three nine.
One double three nine. Only ఎద్దులేనా నీ కాడ?
కోడలే.
వ్యాపారమా? ఓకే. బీసన్న సెల్ నెంబర్ చెప్పినాడు. టైంపాస్ కాల్ చేయకుండా ఏం కావాలో అవే అడగండి, కానీ టైంపాస్ కాల్ చేయొద్దండి.
గైడ్ ఉన్నాయి జడలేవా?
ఎవరో బదులు అప్పుడు పిల్ల కట్టలు దొరుకుతున్నాయా?
బిడిపల్లి యా
ఏం రేటు చెప్పినావు ఎద్దులు?
ఇరవై ఐదు చెప్తి.
లక్ష ఇరవై ఐదా? లాస్ట్
వస్తే సరిపోతే
అప్పుడే అడగడము చెప్పడము ఇంతని ఉంటుంది కదా మనసులో.
ఉంటుంది. ఆ మనసులో మాట చెప్తే ఎవరు వింటారు?
చెప్పు, వింటే విన్నులు వచ్చి నీకే ఫోన్ చేస్తారు.
రావాలా కదా వాళ్ళు.
పేరు చెప్పు. పేరు మధుసూదన్ గౌడు. సెల్ నెంబర్ చెప్పు.
Eight nine seven double eight three double five nine one.
Nine one. Madhusudan Goud cell number చెప్పినాడు.
Bedupalle.
పిడిపల్లె. ఎద్దులు కావాలంటే ఫోన్ చేయండి. నేనేం పక్క మంచి కాదు, మా ఊరు పక్కనే. కావాలంటే ఫోన్ చేయండి, లేకుంటే వద్దు. మంచి వ్యాపారస్తుడు, తండ్రి కొడుకు ఎప్పుడు వ్యాపారం చేస్తూనే ఉంటారు, బాగానే సంపాదించినారు. అరవై ఐదు చెప్పినావా? పాల బల దూడ కదా.
పాల బల్ల
ఉన్నలే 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 ఉన్నలే. ఏ ఊరు? శిలబండ కదా.
చిల్లబండ వెంకటేశు.
పేరు? వెంకటేశ్వర్లు. మంచి వ్యాపారస్తునివి. ఇవి
ఇవి నావి.
ఇవి
ఇవి లక్ష ఇరవై ఐదు చెప్తున్నా.
లక్ష లాస్ట్.
ఇరవై ఐదు. దీంట్లో చెప్పుకుంటా వీడియోలో అలా దండిగా ఒక రకంగా చెప్పు.
ఏ పర్లేదు,
ఏం పోతే పని ఉంటాడని వస్తారా పోతే పని దెంగలేనోడు
ఉన్నే ఉన్నేది చెప్తాడు, ఉన్నేది చెప్తాడు అంతే. లాస్ట్ ఆడికి వెళ్ళని
ఉండే చెప్పు. రైతుల ఇరవై అమ్మేస్తాము.
ఇరవై వేస్తే అమ్మేస్తావు. సెల్ నెంబర్ చెప్పు. పీకు సెల్లు తీయడమే ఇంత వ్యాపారం చేస్తావు కానీ.
సెల్ నంబరా అగో కొట్టుకో. వాళ్ళు పదహైదు అడిగినారు, నేను ఇరవై అంటున్నా. అట్లా
తొంభై ఏడు సున్నా నాలుగు పన్నెండు అరవై డెబ్బై రెండు సిల్లబండ వెంకటేశ్వర్లది.
వాళ్ళ వాళ్ళ లెక్క జత ఇవి
టైంపాస్ కాల్ చేయకుండా ఏం కావాలో అవి అడగండి.
రానే రావి. నాకు ఒక్కరు మూడు అలవాటు పోయినారు. మూడు
ఇవి ఏం రకం అన్నవి? ఏ రకం ఇవి? కిలారా? కిలారా? ఏ ఊరిదన్నా కూడా? ఎన్ని మంటలుంది? ఎన్ని మంటలుంది?
నాలుగు నాలుగు
నాలుగుందా? చూడు
నాలుగే నాలుగే.
కూడా సన్నగా కనపడుతున్న నాలుగు మంటలు ఉంది. ఇది చూపి ఒకసారి.
నాలుగు.
నాలుగు నాలుగు. ఏ రేటు చెప్పినారు?
లక్ష పది చెప్పిన.
లక్ష పది. లాస్ట్ అప్పుడే అనంగన్నా ఎంత కానీ చక్కగా.
చక్కగా అంట.
పేరు చెప్పు మరి. కోటకొండ వెంకటరాముడు.
ఇంకా రావడం.
సెల్ నెంబర్ చెప్తా? వ్యాపారస్తుడు వెంకటరాముంది అది. దీని చేత అమ్మినారా ఇప్పుడు? ఉండేది ఒకటేనా?
ఒకటే.
ఏ ఊరు అన్నా ఎద్దులు? కోడుమూరు. వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారమా? ఏ రేటు చెప్పినా మరి కిలారి జిర్రల్ని?
ఒకటి ముప్పై చెప్పిన. ఒకటి ముప్పై చెప్పిన.
పేరు?
రాజు.
రాజు, కోడుమూరు రాజు. లాస్ట్
లాస్ట్ ఇరవై.
ఇరవై. సెల్ నెంబర్ చెప్పు మరి.
Eight seven nine zero three five three one five zero.
Kodumuru Rajanna cell number చెప్పినాడు. టైంపాస్ కాల్ కూడా చేయొద్దండి. ఇవేనా నీ దగ్గర ఉండేది? ఏ ఏ రకమైన ఎద్దులేనుట?
ఉంటాయి కోడలు కూడా.
కోడలు కూడా ఉంటాయా? ఓకే. ఏ ఊరా బా?
పందిళ్ళపల్లెనా?
పందిర్లపల్లె. పేరు?
నాగరాజు.
నాగరాజు. ఏ జిర్రా ఒకటే పట్టుకున్నావు? ఏం జిర్రా ఇది?
ఒకటి ఒకటి అమ్మేస్తోటి దేశంది.
దేశపతి జిర్రనా? ఇవి పత్తికొండ సైడ్ ఎక్కువ కనపడతాయి కదా, మన కాడ కనపడుతున్నాయి.
రెండు పట్టకు వచ్చింది ఒకటి అమ్మేస్తుంది.
పత్తికొండ సందలు తెచ్చింటివా?
డెబ్బై ఐదు కమిటీ.
పత్తికొండ సందలు తెచ్చింటివా?
అలా రైతు కాడు.
రైతు కాడ బాగుతుందా? ఒకదాన్ని అమ్మేసినావు మరి.
అది డెబ్బై ఐదు వేల వాడే.
సర్లే, టక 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 నంబర్ చెప్పు.
Nine triple zero three seven four eight five nine.
నీ దగ్గర ఏ రకమైన ఎద్దులైనా ఉంటాయా?
ఏ రకమైన
పేరు నాగరాజు, పందిర్లపల్లె. ఓకే.
కృష్ణగిరి మండలం.